నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 జూన్ 2025, సోమవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్త్రీ బండి మహీంద్రా XUV 500 W7 automatic డీజిల్ బండి. ఫస్ట్ ఓనర్, కేవలం 60,000 మాత్రమే తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఒక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. 2019 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2019 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు జీవితకాలం ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు కింది దిగలే. వీల్పాన జాక్రాడ్ కూడా వాడలేరు. మాన్యువల్ కాదు, ఆటోమేటిక్. పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. బండిలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ప్లస్ ఈ బండికి కంపెనీ నుంచి అలాయ్ వీల్స్ రావు సార్. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు. ఆటో గేరు, 60,000 మాత్రమే తిరిగింది. 19లో తయారైంది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. టైప్ 3 బండి ఇది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే, ఈ బండి మన దగ్గర పేపర్లకు 2 లక్షలు అవుతాయి. ఈ బండికి ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు సార్. వైట్ కలర్, హెడ్ లైట్లతో సహా కంపెనీ ఉన్నాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. 2019 మూడో నెలల తయారైంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. మహీంద్రా XUV 500 W7 automatic sir ఈ బండి. ఇగో 2019 ఫిబ్రవరిలో హెడ్ లైట్ ఫిట్ చేసారు. ఇగో లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. ఇగో బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఇది. Right side apron original, right side head light original. బండి మొత్తం ఈ ఇంజన్ చూసుకోరు సార్, ఇంజన్ మొత్తం సిల్ ఉంది, ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీక్ లేదు. ఒకసారి బండి స్టార్ట్ చేయి, ఇంజన్ సౌండ్ వినిపిద్దాం. ఇంజన్ సౌండ్ కూడా ఖతర్నాక్ ఉంది. ఒకసారి చేయి. షోరూంలోకి వెళ్ళి మనం బండి కొంటే ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది, నా ఫార్చునర్ లెక్క. చూసారా సార్? ఓకే, బంద్ చేయి, బానటేసేయ్ బా. టైర్లు అన్నీ బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీ ఉన్నాయి సార్, సిల్ టైర్లు ఉన్నాయి. బండికి లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఎక్కడ పెయింట్ పడలే, పరల్ వైట్ కలరు. లెఫ్ట్ సైడ్ డోర్కు చిన్న గీత ఉంది. మళ్ళీ ఇది చెప్పకపోతే ఇది డీల్ క్యాన్సిల్ అవుతుంది. <laughs> బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్. ఇగో డోర్ల కింద ఎక్కడ రస్టింగ్ రాలే, డోర్లకు పాన కూడా పెట్టలేరు. 7 సీటర్ డీజిల్ బండి, ఆటో గేరు, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. ఇప్పుడైతే ఈ బండి ప్రెజెంట్ 13 చిల్లర ఇస్తుంది. ఇగో స్టెప్ని, వీల్ పాన, జాక్ రాడ్ ఇవి కూడా వాడలేదు సార్. ఇగో స్టెప్ని చూసుకోరు, సిల్ కంపెనీ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. 7 సీటర్ డీజిల్ బండి, బ్యాక్ రో ఏసీది, బ్యాక్ రో బ్లోయర్ది బటన్, వెనకాల ఛార్జింగ్ పాయింట్ లేదు దీనికి. Dicky door original, dicky glass original.
బండికి రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి, బ్యాక్ వైపర్ ఇచ్చిండు. టైప్ 3 ఇది, లేటెస్ట్ మోడల్. సేమ్ బండి నేను నిన్న ఒకటి మాన్యువల్ పెట్టిన, తెనాలి నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు. 2019 April registration, Mahindra XUV 500 W7 automatic diesel బండి, వైట్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 9,90,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. బండి మొత్తం ఒరిజినల్. సావన్, ఆ బండి తీసుకొని పో, తీసుకోపో. ఇంకేమైనా బండ్లు ఉంటే తీసుకురా. ఇద్దరు పోరి పో, బాను పో. ఆటో గేర్ సార్ బండి. దీనికి ఎలక్ట్రిక్ సీట్ రాదు, నార్మల్ సీట్లే ఉంటాయి. పుష్ బటన్ ఉంటుంది, ఆటో క్లైమేట్ వస్తుంది. కేవలం ఉండండి పో, బ్యాగ్ ఉండండి. 59,292 తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. మైలేజ్ కూడా చూపెడుతుంది, ఎంత దూరం పోతామో చూపెడుతుంది. 13 ఇస్తుంది, ఇంకా 84 కిలోమీటర్ డీజిల్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. మహీంద్రా XUV 500 W7 automatic, customer ధర 9,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. డీల్ అయితే 25,000 కమిషన్ ఇద్దరు. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.